Arisalu చేయడం చాలా కష్టం అనుకునే వాళ్ళకు కూడా ఈజీగా చేసుకునేటట్లు ఇవాళ అరిసెల వీడియో చేశానండి. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఇక్కడ నేనైతే రెండు కేజీల బియ్యం తీసుకున్నాను. రెండు కేజీల బియ్యం పిండికి అయితే కేజీన్నర బెల్లం సరిపోతుందండి. ఆ కేజీన్నర బెల్లం కూడా మెత్తగా నల్లకొట్టి ఒక గిన్నెలో వేసి ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టాలి. అలా పాకం వచ్చిందో లేదో కొద్దిగా నీళ్ళల్లో వేసి చెక్ చేస్తూ ఉండాలండి. ఆ చెక్ చేసినప్పుడు పాకం అనేది ఉండలాగా రావాలన్నమాట. అంటే మనం ఉండలాగా చేసి ఆ ప్లేట్కేసి కొడితే కొద్దిగా సౌండ్ రావాలి, రాయి పాకం అంటారు. ఇప్పుడైతే పాకం రాలేదు, మళ్ళీ ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద ఉంచుదాం. ఇప్పుడు పాకం వచ్చేసిందండి. చూడండి, కొద్దిగా పాకం తీసి నీళ్ళల్లో వేసి ఉండలాగా చేసి ఆ ప్లేట్కేసి మనం కొడితే రాయిలాగా సౌండ్ వస్తుంది. ఇంకా పాకం గిన్నె అయితే స్టవ్ మీద నుంచి దించేసి ఇంకా పిండి పోసి కలపాలండి. పాకం పట్టడానికి అది కొంచెం లేట్ ఉందనుకుంటే పిండి ఎప్పుడైనా సరే ప్రెస్ చేసి ఉంచాలండి, తడి ఆరిపోకుండా ఉంటుంది. పాకంలో పిండి పోసి కలిపే ముందైతే కొద్దిగా నూనె వేయాలండి, ఒక కప్పు వరకు నూనె కానీ నెయ్యి కానీ. ఇప్పుడేమో పిండి కొద్ది కొద్దిగా పాకంలో వేస్తూ కలపాలన్నమాట. ఇలాగ కలిపేటప్పుడు అయితే ఇంకొకళ్ళ హెల్ప్ కంపల్సరిగా అవసరం అండి. అరిసెలు అంటేనే నలుగురు ఉంటేనే కదా అరిసెలు అయ్యేది. ఆ కలిపేటప్పుడు కూడా అంచులు వెంబడి అది ఆ పొడి పిండి లేకుండాను చాలా జాగ్రత్తగా కలపాలి. పిండి కలిపేటప్పుడు అయితే ఒకేసారి అసలు పోయకూడదండి, కొద్ది కొద్దిగా వేస్తూనే అది సరిపోతుందా లేదా చూసుకుంటూనే కలపాలన్నమాట. అరిసెలకు ఎప్పుడైనా సరే కనీసం ముప్పై గంటలైనా సరే బియ్యం నానితే చాలా బాగుంటాయండి అరిసెలు. ఆ బియ్యం కూడా మనం పూట పూటకి కడగాలి వాసన రాకుండాను. అలాగైన తర్వాత నీళ్లు పోయేటట్లు శుభ్రంగా చేసి వాటిని పిండి పట్టించాలన్నమాట మెత్తగా. పిండి మిల్లు ఆడించిన తర్వాత కూడా రెండు సార్లు జల్లెడ పట్టాలండి అరిసెలకైతే. పిండి కలపడం అయితే పూర్తయిపోయిందండి. ఇది ఎలా తెలిసిందంటే గరిటె పైకి లేపినప్పుడు జారుడుగా కింద పడకూడదు అనమాట, కొంచెం గట్టిగా ఉండాలి. మనం ఇలా చేతితో ఉండ చేసినా కానీ ఉండ అవ్వాలి, ఉండ అయితేనే మనకి ఆ అరిసె పర్ఫెక్ట్గా వస్తుంది. చలిమిడి రెడీ అయింది కదా, ఆ చలిమిడి మీద అయితే కొద్దిగా ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేస్తేనే సాఫ్ట్గా ఉంటుంది. ఆ పిండి కలిపిన గిన్నె మీద అయితే ఎప్పుడైనా సరే మూత పెట్టి ఉంచాలండి. మూత పెట్టి ఉంచకపోతే ఆరిపోతుంది, ఆరిపోయి కొంచెం డ్రై అయినట్టు అవుతుందన్నమాట పిండి. అందుకే మూత పెట్టే ఉంచాలి. పెద్ద కళాయి తీసుకుని నెయ్యి పోసి చేసుకోవాలండి. ఇక్కడైతే మేము అందరం కూడా కూర్చొని చేస్తున్నాము. ఇక అసలే పల్లెటూరు కదండి, అరిసెలంటే నలుగురు ఐదుగురు కూర్చొనే చేస్తాము.
కళాయి నిండుగా కూడా Arisalu వేయకూడదండి, వేస్తే బాగా పొంగవు. మూడు నాలుగు కంటే ఎక్కువగా లేకుండా చూసుకోవాలన్నమాట కళాయిలో. ఇక్కడ మేమైతే పూరీ ప్రెస్ యూజ్ చేసామండి Arisalu చేయడానికి. ఉండగా చేసి పూరీ ప్రెస్ మీద పెట్టి లైట్గా నొక్కితే చక్కగా రౌండ్గా వస్తాయి, సరిపడా మందం వస్తుందన్నమాట Arisalu. ఇక్కడ మేమైతే నువ్వులు పాకంలో వేయలేదండి. పాకంలో వేయకుండా ఈ ఉండలు చేస్తాం కదా చలిమిడి, చిన్న చిన్న ఉండలుగా చేసి ఆ నువ్వులు కోట్ అయ్యేటట్టు చేస్తాం అనమాట. అంటే ఆ నువ్వుల్లోనేమో కొంచెం మజ్జిగ వేస్తాము, అలానే ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేసామంటే చలిమిడి లూజ్ అయిపోతుంది, ఆ అరిసె నీట్గా రాదనమాట. అందుకే కొద్దిగా మజ్జిగ వేసి కలిపి ఆ పిండి ఉండని ఆ నువ్వుల్లో రోల్ చేస్తాము. నువ్వులు పూర్తిగా కోట్ అవ్వాలి. అలా ఆ ఉండని పూరీ ప్రెస్ మీద ప్రెస్ చేసి ఇప్పుడు కళాయిలో వేస్తాము. ఈ Arisalu చేసేటప్పుడు కూడా ఫ్లేమ్ అయితే మరీ హై ఫ్లేమ్ అసలు పనికిరాదండి, అలా అని లో కూడా పనికిరాదు. Medium flame, above medium flame చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి, లేకపోతే మాడిపోతాయి, లేదంటే లోపల ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట చలిమిడి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అరిసెల గరిటెలు ఉంటాయండి, ఆ గరిటెలతోనే కొద్దిగా ప్రెస్ చేసి ఇంకా పెద్ద పళ్ళెంలో వేయాలి. ఆ పెద్ద పళ్ళెంలో పెట్టేటప్పుడు కూడా ఒకదాని పక్కన ఒకటి పరిచినట్లుగా ఉండాలండి, లేదంటే ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి లోతు పళ్ళెంలో వేసామంటే అవి వేడికి అతుక్కుంటాయి. ఎంత కష్టమైన పనైనా సరే నలుగురం కలిసి చేస్తే ఆ ఆనందమే వేరు కదండి. చూడండి నవ్వులు, మేము నలుగురం కలిసామంటే నవ్వులు నవ్వుతూ చేస్తే మాకు అసలు ఆ పని శ్రమ కూడా తెలియదు. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ చేసేసామండి Arisalu. పూర్తయిపోయింది, ఎంతో ఈజీగా అయిపోయిందండి, అసలు చేసినట్టుగా కూడా లేదు. సంక్రాంతికే కాదండి, ఎప్పుడైనా సరే మనం చేయాలనుకుంటే ఇంత క్వాంటిటీలో కాకపోయినా కానీ కేజీ బియ్యం అలా నానబెట్టుకుని కేజీకి ముప్పావు కేజీ బెల్లం అనమాట. తడిపిండి అండి, కంపల్సరిగా తడిపిండే ఉండాలి. అలా చేసి చేసుకుంటే ఎవరైనా చేసుకోవచ్చండి, వంట రాని వాళ్ళకు కూడా చేయొచ్చండి ఎంతో ఈజీగాను, కొంచెం కొంచెం వేసుకుంటే. అయితే బియ్యం నానబెట్టుకునేటప్పుడు అయితే కొంచెం ఎక్కువ నానబెట్టాలండి. ఒకవేళ పిండి లూజ్ అయిందనుకోండి, ఉండటానికి తడిపిండే కావాలి కదా, అందుకని కొంచెం ఎక్కువ నానబెట్టుకుంటే సరిపోతుంది. Arisalu చూడండి గోల్డెన్ కలర్లో నువ్వులు పైన చక్కగా అద్ది ఎంత బాగున్నాయో కదా, నోరూరుతుందా? అయితే ఇంకేముందండి లేటు, వెంటనే ఒక కేజీ బియ్యం నానబెట్టుకుని చేసేయండి. Arisalu మెత్తగా ఉన్నాయో లేదో కట్ చేసి చూపిస్తానండి. చూడండి ఈజీగా కట్ అవుతున్నాయి, చాలా మెత్తగా వచ్చాయి, బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. Nethi arisalu కదా. ఇంకా మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.